హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము జీవిత ధ్యేయం బుక్ నుంచి రోజు కొద్దిగా తెలుసుకుంటున్నాం కదా, ఈరోజు మరి కొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. J K భారవి ఇంటర్వ్యూలో పత్రి సార్ను అడిగిన క్వశ్చన్స్కి సమాధానాలు తెలుసుకుంటున్నాం కదా, ఈరోజు మరికొన్ని ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుందాం. J K, ధ్యానం చేసేటప్పుడు ఎలాంటి స్థితులు వస్తాయి ఒకానొక ధ్యానికి? పత్రిజీ, రకరకాల స్థితులు వస్తాయి. శరీరం తేలికగా అయిపోయినట్టు అనిపిస్తుంది. శరీరం ఎక్కడికో ఎగిరిపోయినట్టు అనిపిస్తుంది. సంగీతాలు వినబడుతూ ఉంటాయి. అనాహత నాదాలు వినబడుతూ ఉంటాయి. మనకు లోపలంతా శక్తి సంచారం తెలుస్తూ ఉంటుంది. అంతకుముందు లేని నొప్పులు వస్తుంటాయి, ఉన్న నొప్పులు పోతుంటాయి. J K, లేని నొప్పులు వస్తాయా? పత్రిజీ, వస్తాయి. హాలాహలం మొదట వస్తుంది కదా. నొప్పులు అంటే శరీరం తట్టుకోలేనంతగా వస్తాయా? పత్రిజీ, చచ్చిపోయేంత వస్తాయి. J K, అంటే మొత్తం శరీరం అంతా ఇలా పిండేసినట్టు అవుతుందా? పత్రిజీ, చేసి చూడండి స్వామీజీ. గత జన్మల్లో పాపం చేసుకుంటే ధ్యానం అన్నది ఈ జన్మలో పిండేస్తుంది. గత జన్మల్లో పుణ్యం చేసుకుంటే ధ్యానం అన్నది ఈ జన్మలో హాయిగా ఉంటుంది. అసలు ధ్యానం చేసినట్లే తెలియదు. J K, పునర్జన్మలు నమ్ముతారా మీరు? పత్రిజీ, ఒక మనిషి నమ్మినా నమ్మకపోయినా అవి ఉన్నాయి. గత జన్మ కర్మల కంటిన్యూషన్ ప్రభావమే వర్ధమాన జన్మ కర్మలు. J K, మనుష్యులే మనుష్యులుగా పుడతారా, లేకపోతే ఈ పురాణాలు ఇవన్నీ చదివేటప్పుడు నువ్వు పాపం చేస్తే క్రిమి కీటకాలై పుడతావు ఇలా అంతా అంటూ ఉంటారు కదా? పత్రిజీ, అవి భయపెట్టడానికి కొందరు చెప్పిన చిలిపి చేష్టలు. అలా చెబితేనే కానీ వీళ్ళు భయపడరు. J K, ఇప్పుడు నేను మానవ జన్మ ఎత్తాను కదా సార్, పోయిన జన్మలో కూడా నేను మానవుడిని అయి ఉంటానా? వచ్చే జన్మలో కూడా నేను మానవుడిని అవుతానా? పత్రిజీ, ఇది రకరకాల మనుషులకు రకరకాల విధంగా ఉంటుంది. కానీ బై అండ్ లార్జ్ ఒకసారి మనం మానవ జన్మలోకి వచ్చిన తర్వాత ఆ పరంపర పూర్తయ్యే వరకు, అంటే అందులో ముక్త స్థితి వచ్చే వరకు అందులోనే ఉంటాం. జేకే ముక్త స్థితి రావటం అంటే ఈ ధ్యానంలో అది కలుగుతుందా? పత్రిజీ ముక్త స్థితి అంటే తనను తాను పూర్ణంగా తెలుసుకున్న స్థితి. ధ్యానంలో మాత్రమే అది కలుగుతుంది. జేకే ఇంకా వేరే ప్రక్రియ లేదా? పత్రిజీ వేరే ప్రక్రియలో అదేదో చుట్టూ తిప్పి భోంచేసినట్టు ఉంటుంది. జేకే అంటే మీరు ఏ పద్ధతులను కూడా కండెమ్న్ చేయట్లేదా? ఇతరులు పాటించే పద్ధతుల్ని కండెమ్న్ చేయకుండా అవి కూడా పద్ధతులే, కానీ ఇది సులభమైన పద్ధతి అని చెప్తున్నారా? పత్రిజీ అది కష్టం ఇది సులభం అని కాదు. అది వాళ్ళు తెలియకుండా వాళ్ళకి వాళ్ళు ఎన్నో అవాంతరాల్ని కల్పించుకుని చేసినవి. ఇప్పుడు నేను ఇలా గాలిలో చేయి తిప్పుతూ భోంచేశాననుకోండి, ఇది కష్టమైందంటారా? ఏమంటారు? నాకై నేను కష్టాలు ఎందుకు కల్పించుకుంటాను? తెలియక కల్పించుకుంటాను. తెలిసి ఎవరైనా చేస్తారా? తెలియక ఆ నోరు ఎక్కడుందో తెలియక తిప్పి తిప్పి చివరకు నోటి దగ్గరికి వస్తాడు. నోరు ఇక్కడే ఉందని తెలుసుకున్న తర్వాత ఇక్కడికే వస్తాడు. అలాగే అందరికీ నోరు ఇక్కడే ఉందని చెప్పడం కోసమే ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ పుట్టింది. అంతా గురుకృపే అంటే అంతా గురి కృపే. మీరు రమణ మహర్షి దగ్గరికి వెళ్ళి ఉంటే, ఆయన మీతో మాట్లాడి ఉంటే ఆయన అదే చెప్తారు తెలుసా? ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగించుకుందాం. తిరిగి రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.